Hi, welcome back to AnusriTutorials. ఈరోజు మనం ప్రభుత్వ రంగ సంస్థలు మరియు అవి నెలకొన్న ప్రదేశాలు ఎక్కడున్నాయో చూద్దాము. అందులో మొదటిగా సంస్థ ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా. అది నెలకొన్న ప్రదేశం వచ్చేసి న్యూఢిల్లీ. అలాగే తర్వాతది షిప్పింగ్ కార్పొరేషన్, అది నెలకొన్న ప్రదేశం Mumbai. Indian rare earth limited, అది నెలకొన్న ప్రదేశం వచ్చేసి ఆల్వే, రాష్ట్రం కేరళ. రైల్వే కోచ్ ఫ్యాక్టరీ, అది నెలకొన్న ప్రదేశం కపూర్తలా మరియు రాష్ట్రం వచ్చేసి పంజాబ్. ఇండియన్ ఎయిర్లైన్స్ ఎక్కడ ఉంది అంటే దాన్ని న్యూఢిల్లీలో ఉంది. నేషనల్ ఇన్స్ట్రుమెంట్స్ లిమిటెడ్, దీని యొక్క ప్రదేశం ఎక్కడ నెలకొని ఉందంటే కోల్కతా. తర్వాత నెక్స్ట్ డిజిటల్ లోకోమోటివ్ వర్క్స్ ఎక్కడ ఉంది అంటే వారణాసి, రాష్ట్రం వచ్చి Uttar Pradesh. Indian telephone industries limited ఎక్కడ ఉంది అంటే బెంగళూరు మరియు రాష్ట్రం కర్ణాటక. భారత్ ఎలక్ట్రికల్స్ లిమిటెడ్ ఎక్కడ ఉంది అంటే పిప్లాని, భోపాల్, అది ఉన్న రాష్ట్రం వచ్చేసి మధ్యప్రదేశ్. ఇంజనీర్స్ ఇండియా లిమిటెడ్, అది నెలకొన్న ప్రదేశం న్యూఢిల్లీ. హెవీ వెహికల్స్ ఫ్యాక్టరీ ఎక్కడ ఉందంటే తర్వాత Cochin refineries, Kochi, Kerala. Hindustan aeronautics limited ఎక్కడ ఉంది అంటే Bengaluru. Indian drugs pharmaceutical limited Rishikesh యాంటీబయాటిక్స్కి, హైదరాబాద్ సింథటిక్ డ్రగ్స్కి, చెన్నై సర్జికల్ ఇన్స్ట్రుమెంట్స్కి. Hindustan antibiotics limited Pune. Hindustan photo film manufacturing company ఎక్కడ ఉందంటే ఉదకమండలం అంటే Ooty. Hindustan ship yards limited ఎక్కడ ఉంది అంటే విశాఖపట్నం, అలాగే కొచ్చి. విశాఖపట్నం అంటే మనకు తెలుసు కదా, ఆంధ్రప్రదేశ్, కొచ్చి, కేరళ. హిందుస్థాన్ కేబుల్స్ లిమిటెడ్ ఎక్కడ ఉంది అంటే Roop Narayanpur, Paschim Bangladesh. Hindustan Teleprinters Limited Chennai. Air India Corporation ఎక్కడ ఉంది అంటే దానికి సరైన సమాధానం ముంబై. తర్వాత Bharat Gold Mines Private Limited ఎక్కడ అంటే కోలార్. ఇంటిగ్రల్ కోచ్ ఫ్యాక్టరీ దానికి సరైన సమాధానం పెరంబూర్, రాష్ట్రం Tamil Nadu. Neyveli Lignite Corporation Limited ఇది కూడా Tamil Nadu, Neyveli. Fertiliser Corporation of India Limited New Delhi. Indian Oil Corporation Limited ఎక్కడ ఉంది అంటే దానికి సరైన సమాధానం Mumbai. Bharat Heavy Electricals Limited ఎక్కడ ఉంది అంటే రాణీపూర్, హరిద్వార్, రామచంద్రాపురం, హైదరాబాద్, అలాగే Tiruchirappalli, Bengaluru, Bhopal. Heavy Engineering Corporation Limited ఎక్కడుందంటే రాంచీ, రాష్ట్రం వచ్చి Jharkhand. Bharat Earth Movers Limited Bengaluru. Mazagon Dock Limited ఎక్కడ అంటే ముంబై. హిందుస్థాన్ స్టీల్ లిమిటెడ్ ఎక్కడుంది అంటే Ranchi. Garden Reach Workshop Limited ఎక్కడ అంటే కోల్కతాలో ఉంది. Bharat Electricals Limited Piplani, Bhopal. State Trading Corporation ఎక్కడ ఉంది అంటే New Delhi. Bharat Heavy Plates and Vessels Limited ఎక్కడ అంటే విశాఖపట్నం. చిత్తరంజన్ లోకోమోటివ్ వర్క్స్ ఎక్కడ అంటే చిత్తరంజన్, పశ్చిమ బంగా. తర్వాత మనం తెలుసుకోబోతున్నాము Heavy Machine Building Plant Ranchi. అలాగే న్యూస్ ప్రింట్ ఫ్యాక్టరీ ఎక్కడ ఉంది అంటే నేపానగర్, మధ్యప్రదేశ్. అలాగే స్కూటర్స్ ఇండియా లిమిటెడ్ అది ఎక్కడ ఉంది అంటే లఖ్నవూ. హిందుస్థాన్ జింక్ లిమిటెడ్ ఎక్కడ ఉంది అంటే ఉదయ్పూర్, రాష్ట్రం రాజస్థాన్. హిందుస్థాన్ కాపర్ లిమిటెడ్ ఎక్కడ ఉంది? కోల్కతాలో, అది మనకు తెలుసు కదా, West Bengal. Hindustan Organic Chemicals Limited ఎక్కడ అంటే కొలాబా, మహారాష్ట్ర. అలాగే నేషనల్ మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఎక్కడ ఉంది అంటే హైదరాబాద్. నేషనల్ బైసైకిల్ కార్పొరేషన్ ఎక్కడ ఉంది అంటే Mumbai. Bharat Electronics Limited Jalahalli Bengaluru, అలాగే ఘజియాబాద్ ఉత్తరప్రదేశ్, అలాగే పూణే మహారాష్ట్రలో కూడా ఉంది. ఇండియన్ పెట్రోకెమికల్స్ కార్పొరేషన్ ఎక్కడ ఉంది అంటే వడోదరా. అలాగే భారత పరిమాణాల సంస్థ న్యూఢిల్లీలో ఉంది. హిందుస్థాన్ మోటార్స్ లిమిటెడ్ ఎక్కడ ఉంది అంటే ఉత్తర్పర కోల్కతాలో ఉంది. అలాగే కృత్రిమ అవయవాల కేంద్రం ఎక్కడ ఉంది అంటే పూణేలో ఉంది. ఇవే కాకుండా ఇంకొన్ని ఏంటంటే ఎరీ మిల్క్ కాలనీ ఎక్కడ ఉంది అంటే Mumbai. National dairy development board ఎక్కడ ఉందంటే Karnal, Haryana. Indian space research organisation ఎక్కడ ఉంది అంటే దాని అందరికీ మనకు తెలుసు Bengaluru. High altitude cosmic rays laboratory ఎక్కడ ఉంది అంటే గుల్మర్గ్. అది ఉన్న రాష్ట్రం ఏంటి అంటే Kashmir. Rabindra Rangasala open air theatre ఎక్కడ ఉంది అంటే New Delhi. Nuclear fuel complex ఎక్కడ ఉంది అంటే హైదరాబాద్. సతీష్ ధావన్ అంతరిక్ష కేంద్రం అంటే మనందరికీ తెలుసు కదా, Sriharikota, Andhra Pradesh. Vikram Sarabhai space centre అది ఎక్కడుందంటే Thiruvananthapuram, Kerala. Solar observatory Jodhpur. Administrative staff college Hyderabad, Telangana. Indo Australian sheep farm Hisar, Haryana. Indian Institute of Community Development Hyderabad. అలాగే వర్లీ డైరీ ఎక్కడ ఉంది అంటే Mumbai. National school of drama ఎక్కడ ఉంది అంటే న్యూఢిల్లీ. తర్వాత స్పేస్ కమిషన్ ఎక్కడ ఉంది అంటే బెంగళూరు. అలాగే ఇండియన్ సైంటిఫిక్ శాటిలైట్ ప్రాజెక్ట్ ఎక్కడ ఉంది అంటే Bengaluru. Thumba equatorial rocket launching station Thumba, Thiruvananthapuram. అలాగే ఫిజికల్ రీసెర్చ్ ల్యాబొరేటరీ ఎక్కడ ఉంది అంటే సరైన సమాధానం అహ్మదాబాద్. స్పేస్ అప్లికేషన్ సెంటర్ ఎక్కడ ఉంది అంటే స్పేస్ అప్లికేషన్ సెంటర్. కామెంట్ రూపంలో మీరు చెప్పండి. నేషనల్ రిమోట్ సెన్సింగ్ ఏజెన్సీ ఇది షాద్నగర్ హైదరాబాద్లో ఉంది. ఇన్సాట్ మాస్టర్ కంట్రోల్ ఫెసిలిటీ ఎక్కడ అంటే హసన్ కర్ణాటక. నేషనల్ మెసోస్పియర్ ఇది ఎక్కడ ఉందంటే గాదంకి తిరుపతి. ఇక్కడ స్ట్రాటోస్పియర్, ట్రిపోస్పియర్ రాడర్ ఫెసిలిటీ కూడా ఉంది. నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ డిజైన్ ఎక్కడ ఉంది అంటే అహ్మదాబాద్. అలాగే సెంట్రల్ మెరైన్ రీసెర్చ్ స్టేషన్ ఎక్కడ ఉంది అంటే చెన్నై. అలాగే సెంట్రల్ పొటాటో రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ ఎక్కడ ఉంది అంటే సిమ్లా. కాఫీ బోర్డ్ ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది అంటే బెంగళూరు. అలాగే post graduation institute of medical education key research ఎక్కడంటే Chandigarh. Income tax training school Nagpur. అలాగే నెక్స్ట్ వచ్చేది Indian audit and account service training institute Shimla. ISRO telemetry tracking command network ఎక్కడ ఉంది అంటే బెంగళూరు. అలాగే నేషనల్ ఏరోనాటికల్ ల్యాబొరేటరీ ఎక్కడ ఉంది అంటే బెంగళూరు. ఉపాధ్యాయ విద్యా జాతీయ మండలి ఎక్కడ ఉంది అంటే New Delhi. National research centre for spices Kozhikode, అది ఏ రాష్ట్రం మనకు తెలుసు కదా, కేరళ. నేషనల్ మెట్రలాజికల్ ల్యాబొరేటరీ ఎక్కడ ఉంది అంటే జంషెడ్పూర్. అలాగే southern region farm machinery training and testing institute ఇది ఎక్కడ ఉందంటే అనంతపూర్, ఆంధ్రప్రదేశ్లో ఉంది. అలాగే శాటిలైట్ లాంచ్ వెహికల్ ప్రాజెక్ట్ ఎక్కడ ఉంది అంటే తిరువనంతపురం. అలాగే ప్రొపెల్లింగ్ ఫ్యూయల్ ఎక్కడ ఉంది అంటే దానికి సరైన సమాధానం వచ్చేసి Thiruvananthapuram. Thanks for watching AnusriTutorials. Please share and subscribe the